అమెరికా అధ్యక్షుడు అధికార నివాసం White House press secretary Karoline Leavitt ఆగ్రహానికి గురైనటువంటి వేళ ప్రెస్ కాన్ఫరెన్స్ సందర్భంగా ఓ జర్నలిస్ట్ అడిగేటటువంటి ప్రశ్నకి తీవ్రమైనటువంటి ఆవేదన, అసహనానికి లోనైనటువంటి విధంగా మాట తూలారు. వైట్ హౌస్ వైట్ హౌస్లో ఆ అంశం గోప్యంగా ఉంచాలి. ఆ గోప్యంగా ఉంచే అంశాన్ని పదే పదే ఆయన అడగేసరికి ఆమె తమ కో ఆమె తన కోపాన్ని ఆపుకోలేక అదుపు తప్పి మీ అమ్మ పంపించింది అంటూ బదులిచ్చారు. అమెరికా రష్యా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, పుతిన్ వారి మధ్య శిఖరాగ్ర సమావేశానికి సంబంధించినటువంటి ప్రశ్న. ఈ సదస్సు ఎక్కడ జరుగుతుందంటే అది భద్రతా రీత్యా అది గోప్యంగా ఉంచాల్సినటువంటి ప్రశ్న. కాన్ఫరెన్స్కి ముందే ఆమె ఇది విషయాన్ని వెల్లడించారు. మరి ఆ విషయాన్ని పదే పదే హఫింగ్టన్ పోస్ట్ రిపోర్టర్ ప్రశ్నించడంతో ఆమెకు ఒకంత వాళ్ళిద్దరి మధ్యన తీవ్ర వాగ్వాదం జరిగింది. మరి ఈ సమావేశం బుడాపెస్ట్లో జరిగే అవకాశం ఉంది. ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించే విషయంపైన చర్చించడానికి ట్రంప్ను పుతిన్ త్వరలో ఓ శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహించనున్నారు. ఇదే అంశము ట్రంప్, పుతిన్, జెలెన్స్కీ వైట్ హౌస్లో ఏర్పాటైనటువంటి సమావేశంలో ప్రస్తావనకు వచ్చింది. యుద్ధానికి ఫుల్ స్టాప్ పెట్టే విషయంలో పుతిన్ షరతులను తాను పర్యవేక్షిస్తానని, వీటిని అంగీకరించాల్సి ఉంటుందని జెలెన్స్కీకి సూచించారు. అయితే త్వరలోనే ట్రంప్ పుతిన్ భేటీ జరగనుంది. దీనికి సంబంధించి వివరాలను హఫింగ్టన్ పోస్ట్ జర్నలిస్ట్ పదే పదే టెక్స్ట్ మెసేజ్లు చేయడంతో ఆమె తన కోపాన్ని దాచుకోలేకపోయారు. సమావేశ స్థలాన్ని ఎవరు ఎంపిక చేశారని ప్రశ్నిస్తూ లీవిట్కు మెసేజ్ చేశాడు ఆయన. మరి దీంతో ఆమె ఆగ్రహానికి గురయ్యారు. మీ అమ్మ పంపించింది అని సమాధానం ఇచ్చారు. ఆ తర్వాత ఆమె సంభాషణ స్క్రీన్ షాట్ను కూడా తన ఎక్స్లో అకౌంట్లో షేర్ చేశారు. నమస్తే.